పల్లె దవాఖానా వైద్య సిబ్బంది నిర్లక్ష్యంతో వృద్ధురాలు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడింది. రోగం వచ్చిందని పల్లె దవాఖానాకు వెళ్తే మిడిమిడి జ్ఞానంతో సిబ్బంది ప్రజల ప్రాణాలకు ముప్పు తెస్తున్నారు. గ్యాస్ ట్రబుల్తో పళ్ళలో సంగమ్మ అనే వృద్ధురాలు మెదక్ జిల్లా టెక్మాల మండల పరిధిలోని పల్లె దవాఖానాను ఆశ్రయించారు. ఈ నేపథ్యంలోనే వైద్య సిబ్బంది ఆమెకు ఒక మందుకు బదులు మరో మందును ఇచ్చారు. దీంతో వృద్ధురాలు అస్వస్థకు గురైంది. వెంటనే కుటుంబ సభ్యులు ఆమెను మెదక్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు.
బీపీ టాబ్లెట్ ఒకటి వాడుతుంది, షుగర్ ఏం లేదు.
బీపీ
బీపీ మస్తు రోజుల నుంచి వాడుతుంది.
పల్లె దవాఖానా వైద్య సిబ్బంది నిర్లక్ష్యంతో తాము ముప్పై వేల రూపాయలు ఖర్చు చేసుకున్నట్లు వాళ్ళు వాపోయారు. విధుల పట్ల నిర్లక్ష్యం వహించిన సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాగా ఈ ఘటన స్వయాన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ నియోజకవర్గంలో జరగడంతో పలువురు ముక్కున వేలేసుకుంటున్నారు.
ఏం చదువు
వస్తుందని పోయినా, మళ్ళీ ఇస్తాడు కదా వచ్చిర్రు అంటే పోయినా.
ఆ, ఆ,
అది శాంక్షన్ గోళీలు నల్లగా ఉంటాయి, బలం గోళీలు ఇచ్చిర్రు.
ఉమ్,
ఒకటి అది గ్యాస్ ప్రాబ్లం వాటికి ఈయన అంటే ఆ డాక్టర్ అమ్మ ఇట్లా కూర్చున్నది కుర్చీ మీదకి టేబుల్ మీద.
ఉమ్,
ఇక ఆమె ఇచ్చింది. ఇస్తే ఇంకా నేనే ఇచ్చేటప్పుడు డేట్ ఉన్నదా లేదమ్మా అన్న అంటే ఉన్న డేట్ అన్నారు.
ఉమ్.
తీసుకొని వచ్చిన.
ఎవరు ఇచ్చారు ఇచ్చి ఇచ్చింది నీకు మందు?
చంద్రకళ మేడం అంట.
చంద్రకళ అనేమో నాకు పేర్లు తెలియదు.
ఇట్లా హాస్పిటల్ పోయింది. మందు గ్యాస్ ట్రబుల్ మందు ఇమ్మని అడిగితే వాళ్ళు ఇక చూసుకోకుండా లోషన్ బాటిల్ ఇచ్చి లోషన్ బాటిల్ ఇస్తే రెండు రోజులు ఇంట్లో పెట్టుకొని మూడో రోజు తాగిందంట.
ఆడిన నేను
తాగినందుకు ఆమె వాంతులు బయలు పోకడకు ఇబ్బంది అయింది, బేజారైంది.
ఆదివారం తాగిన, ఆదివారం తాగిన, సోమవారం తాగిన,
ఏనే పోతే ఆడ కాదని చెప్తే రస్ హాస్పిటల్ పోయినాం.
సోమవారం తాగిన.
ఇంకా డాక్టర్ చూసిండు, బాటిల్ కూడా చూపెట్టినాం. అరే గిది ఎట్లా తాగిండబ్బా, ఎవడు ఇచ్చిండు అని చెప్పి బాగా కోపమైండు ఆయన కూడా. కోపమయ్యి రెండు రోజులు హాస్పిటల్ ఉన్నది, కొంచెం కంట్రోల్ అయింది.
నెత్తి కూర్చుంటే నెత్తి
సారు రిపోర్ట్ చూసి మందులు రాసిస్తామని చెప్పి కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చిందంట గుండెకు.
నెత్తి తినిపిస్తున్నది, కూర్చుంటే నెత్తి తినిపిస్తున్నది.
ఇలా నిర్లక్ష్యం వలన మా అమ్మ ఇట్లా జరిగింది, చూసుకో.